Sir, పోలీస్ వారి హెచ్చరిక అనే ఒక సినిమా నిన్న రిలీజ్ అయింది. అజయ్ ఘోష్ గారు మెయిన్ లీడ్ రోల్ లో ఆయన యాక్ట్ చేయడం జరిగింది. సో నిన్నటి నుంచి కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్, డిఫరెంట్ స్టోరీ అని చెప్పేసి సినిమా పట్ల రివ్యూలు రావడం జరిగింది. సో అందుకోసమే ఒకసారి ఎలా ఉంది ఈ సినిమాకి సంబంధించి మీ రివ్యూ ఏంటి సార్, దీనిపైన చెప్తారా?
యా, పోలీస్ వారి హెచ్చరిక ఎప్పటి నుంచో ఇది కొంత హడావిడైతే చేస్తుంది. నిన్న రిలీజ్ అయింది, నేను లేటుగా చూడటం వల్ల ఈ రోజు రివ్యూ చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఒక డిఫరెంట్ సినిమా. మనం మలయాళం, తమిళ సినిమాల్ని డిఫరెంట్గా వచ్చినప్పుడు వాటి మీద ఎట్లా స్పందిస్తాం అనేది మనకి తెలుసు. కానీ ఇది నిజంగా ఇది కానీ మలయాళంలో తీసుంటే దీన్ని గొప్ప సినిమా అని కీర్తించుండేవాళ్ళు. మనకి తెలుగులో ప్రాబ్లం ఏంటంటే తెలుగులో డిఫరెంట్ సినిమాలు మంచి సినిమాలు రావట్లేదు అంటారు, వచ్చిన సినిమాల్ని పట్టించుకోరు. సో అందుకని ఈ సినిమా వెరీ ఇంపార్టెంట్ అని ఫీల్ అయ్యాను. సో అందుకని చెప్తున్నాను. దీంట్లో ముందుగా కాస్టింగ్ విషయానికి వస్తే అజయ్ ఘోష్ ఇంపార్టెంట్ రోల్ చేశాడు. అట్లాగే సన్నీ అఖిల్, ఈ బాబ్జీ డైరెక్టర్ కొడుకు అనమాట ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఫస్ట్ సినిమా. అట్లాగే రవి కాలే, తర్వాత షాయిజీ షిండే, శుభలేఖ సుధాకర్ సుధాకర్ జయవాహిని, హిమజ, తర్వాత బెల్లి జనార్దన్, అంటే ఆయన ప్రొడ్యూసర్ కూడా దీనికి. సో ఆయన కూడా చేశాడు. అట్లాగే బాబ్జీ కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ డైరెక్టర్ బాబ్జీ కూడా చేశాడు. ఇక టెక్నీషియన్ల విషయానికి వస్తే Tanishq creations, Belli Janardhan producer, director Babji, తర్వాత కిషన్ సాగర్, నళినీకాంత్ డిఓపీలు కెమెరా చేశారు. గజ్వేల్ వేణు పాటలు చేస్తే కార్తిక్ కొడకండ్ల బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు. సో బాబ్జీ గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు. వాళ్ళ తాత వాళ్ళ నాన్న ఇద్దరు కూడా కమ్యూనిస్టులు. సో తను కూడా కమ్యూనిస్టు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ప్రజానాట్య మండలి అనే సంస్థలో పనిచేశాడు. ఆయన దాదాపు ఆయన పాటలు ఒక వంద పాటలు వెరీ పాపులర్ అయ్యి పాటలు రాయడంలో ఎక్స్పర్ట్. అట్లాగే నాటకాలు రాశారు, కవితలు రాశారు. ఆ తర్వాత ఆయనకి మాదాల రంగారావు అంటే చాలా ఇష్టం అని అనేక ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. అలాంటి మాదాల రంగారావు తర్వాత ఆ కైండ్ ఆఫ్ సినిమాలు రావడం మానేసాయి. నారాయణమూర్తి వేరే టైప్లోకి వెళ్ళిపోయాడు. సో ఒక నా మాదాల రంగారావు లేని లోటుని ఈయన తీర్చడానికి నాకు కొంత ట్రై చేసినట్టు కనపడుతుంది. ముఖ్యంగా నల్లపూసలు అయింది, బంగారు నంది వచ్చింది. ఆ తర్వాత ఎన్టీఆర్ నగర్ పేరుతో డూపులను పెట్టుకుని, హీరోల డూపులను పెట్టుకుని సినిమా తీసి వెరైటీ సినిమా తీశాడు. అట్లాగే రఘుపతి వెంకయ్య నాయుడు, మన ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా అంటారు ఆయన్ని చాలా విషయాల్లో. సో ఆయన బయోగ్రఫీ తీశారు. ఇలాగ ఒక డిఫరెంట్, తక్కువ సినిమాలు తీసినా ఒక డిఫరెంట్ సినిమాలు తీయడం, కంటెంట్కి తను నమ్మిన సిద్ధాంతాలకి కట్టుబడి ఉండే ఫిల్మ్ మేకర్స్ లో బాబ్జీ ఒకరు. సో ఈ సినిమా రివ్యూకి వస్తే ఇందులో కథగా చెప్పుకోవాలంటే ఒక విఐపి హత్యలు జరుగుతుంటాయి. ఒక మన దండుపాళ్య గ్యాంగ్ లాంటిది ఒక సిక్స్ మెంబర్ టీమ్ వాళ్ళని చంపుతూ ఉంటది. అయితే వీళ్ళని ఎందుకు చంపుతున్నారు, ఎవరు చంపుతున్నారు అని తెలియదు. పోలీసులు గందరగోళానికి గురవుతుంటారు, ప్రజల్లో అల్లకల్లోలం అవుతుంది. ఈ నేపథ్యంలో ఆ ఈ హత్యలకు అనాథలు హిజ్రాలకు ఏం సంబంధం అనేది ఒక ఆస్పెక్ట్ ఉంటది. ఈ నేపథ్యంలో ఒక ముగ్గురు క్యారెక్టర్లు ప్రధానంగా దీని పట్ల రియాక్ట్ అవుతారు. ఒకరు crime branch officer Kanchana, lady police officer. ఆ తర్వాత బోస్ అని ఒక ఫోక్ సింగర్, తన బాబ్జీ క్యారెక్టర్, ఆయన బాబ్జీ చేశారు ఆ క్యారెక్టర్ని. తర్వాత సత్యమూర్తి అని ఒక కమ్యూనిస్ట్ సోషల్ వర్కర్, ఆయన దీన్ని మన అజయ్ ఘోష్ చేశారు. సో ఆయన ఈ హత్యల గురించి పోలీసులు సరిగా పట్టించుకోవాలని నిరాహార దీక్ష మొదలు పెట్టడం, సో అది అప్పట్లో పెద్ద ఇష్యూ అయిపోతుంది. సో ఇంకోవైపు ఆపోజిషన్ లీడర్ భరద్వాజ కూడా దీన్ని ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తాడు. సో ఈ నేపథ్యంలో ఈ కాంచన ఎలా ఈ ఫైనల్ గా దీని వెనకున్న ఒక కుట్రని బయట పెట్టింది అనేది బేసిక్ గా సినిమా కథ. అయితే ఇది అంటే మామూలుగా అయితే ఈ కథలో కొత్తదనం ఉందా అంటే పెద్దగా లేదని చెప్పాలి. ఎందుకంటే ఈ హత్యలు జరగడం, ఆ సీరియల్ కిల్లింగ్స్, ఆ హత్యల్ని ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, హూడనిట్ స్టోరీస్ అంటారు వీటిని. హూడనిట్ స్టోరీలో కామన్ పాయింట్ ఇది. బట్ స్క్రీన్ ప్లే పరంగా చాలా ఇంటెన్స్ సినిమాని మనకు చూపించడానికి బాబ్జీ ప్రయత్నించారు. సో మనకి చాలా సార్లు ఒక మలయాళం, ఒక తమిళ సినిమా, ఒక intense gripping story, characters, backdrop, natural locations, natural settings, ఈ దీంట్లో వెళ్ళే ఒక తమిళ మలయాళ సినిమా లాగా ఇది కూడా పోలీస్ వారి హెచ్చరిక కూడా ఆ స్టైల్లో ఉంది. ఒక గ్రిప్పింగ్ క్రైమ్ థ్రిల్లర్ లాగా ఉంది, సస్పెన్స్ ఉంది, క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక సోషల్ మెసేజ్ కూడా అండర్ కరెంట్ గా ఉంది. సో ఇది ఎవరి ఎవరైనా ఎవరినైనా అట్రాక్ట్ చేసే ఒక స్కీమ్ కూడా ఈ సినిమాలో కనపడుతుంది. అంటే కమర్షియల్ స్కీమ్ అంటాం, ఆ కమర్షియల్ స్కీమ్ కూడా ఈ సినిమాలో కనపడుతుంది. At the same time regular formulas లేవు. ఫార్ములా ఉంటే తన కొడుకుని ఇంట్రడ్యూస్ చేయడానికి నాలుగు పాటలు, రెండు ఫైట్లు, ఎమోషనల్ సీన్లు, డ్యాన్స్లు పెట్టుండేవాడు. అవేవి లేకుండా తన కొడుకుని ఒక పిచ్చివాడి క్యారెక్టర్లో పెట్టడం అంటేనే బాబ్జీ ఎంత ధైర్యం చేశాడు, ఈ స్క్రిప్ట్ మీద తనకి ఎంత నమ్మకం ఉందో మనకు తెలుస్తుంది. అట్లాగే సన్నీ అఖిల్ని కూడా మెచ్చుకోవాలి. అతను థియేటర్ ఆర్టిస్ట్, చిన్నప్పటి నుంచి సినిమా రంగంలో ఉన్నాడు. తను ఒక పిచ్చివాడి క్యారెక్టర్ దీంట్లో పిచ్చివాడిగా ఉన్న ఒక పోలీస్ క్యారెక్టర్ చేయడం అనేది నిజానికి సాహసం అని చెప్పాలి, బట్ అద్భుతంగా చేశాడు. తను కూడా ఇంటర్వ్యూలో నా కమలాసన్ ఆదర్శం, కమలాసన్ లాగా నేను ఒక విభిన్న నటుడుగా ఎదగాలనేది నా కోరిక అని చెప్పాడు. ఆయన కోరిక నెరవేరే అవకాశం అయితే ఈ సినిమా చూస్తే పుష్కలంగా ఉంది. ఆల్రెడీ పిఠాపురంలో అలా మొదలైందని సినిమా కూడా అతనికి రెండో సినిమా వచ్చి అది కూడా కంప్లీట్ అయిపోయిందని చెప్తున్నారు చంద్ర మహేష్ తో. సో అతనైతే ఒక మంచి ఆర్టిస్ట్ తెలుగు ఇండస్ట్రీకి దొరికాడని మనం సన్నీ నిఖిల్ని చూసి చెప్పచ్చు. ఇక స్క్రీన్ ప్లే చాలా ఇంట్రెస్టింగ్ గా చేసుకుంటూ వెళ్ళాడు బాబ్జీ. ఇక చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంట్లో క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ కూడా వండర్ఫుల్ గా చేశారు. ముఖ్యంగా ఆర్టిస్టుల విషయానికి చెప్పుకోవాలంటే అజయ్ ఘోష్ మనకి విచారంతో తమిళ సినిమా వెట్రిమారన్ డైరెక్షన్ లో వచ్చింది, one of the best films in India. దాంట్లో అజయ్ ఘోష్ క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుంది, ఆయన కూడా అద్భుతంగా చేశాడు. మళ్ళీ ఒకసారి అజయ్ ఘోష్ లో ఉండే ఫుల్ టాలెంట్ ని ఈ బాబ్జీ దీంట్లో ఎక్స్ప్లోర్ చేసినట్టుగా మనకు కనబడుతుంది, వండర్ఫుల్ గా చేశాడు. రెండవ ఇంపార్టెంట్ క్యారెక్టర్ చెప్పుకోవాలంటే జయవాహిని. జయవాహిని కూడా ఒక ఆమె పెద్ద పాపులర్ కాలేదు కానీ ఈ సినిమాతో ఖచ్చితంగా ఆమెకి బ్రేక్ వస్తుంది. చాలా బాగా చేసింది. ఒక ఇంటెన్సిఫైడ్ ఇది ఒక న్యాయానికి జస్టిస్ కి కట్టుబడి పట్టు విడవకుండా చేసే క్యారెక్టర్, అవతల ఎంత బలమైన వాళ్ళని ఎదుర్కోవడానికి ఒక స్థిర నిశ్చయం ఉన్న క్యారెక్టర్ చాలా బాగా చేసింది. అట్లాగే బాబ్జీ కూడా సర్ప్రైజింగ్ గా బాగా చేశాడు. ఆ ఒక బోస్ క్యారెక్టర్ లో ఫోక్ సింగర్ గా ఉండి తను ఎక్స్పోజ్ చేయాలనుకుని చివరికి ఎక్స్పోజ్ చేయలేక బలైపోయిన పాత్రలో చాలా బాగా చేశారు. ఇక మిగిలిన క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ కూడా రవి కాలే ఇలాంటి వాళ్ళు మనకి ఇంటర్నే ఇండియా పరంగానే అనేక సినిమాల్లో బ్రహ్మాండమైన ఆర్టిస్టులు వీళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధి మేరకి బాగా చేశారని మనం చెప్పాలి. అయితే ఆ ఇందాక చెప్పినట్టుగా ఒక గ్రిప్పింగ్ ఇంటెన్సిఫైడ్ యాక్షన్ థ్రిల్లర్ గా చెప్పుకోవచ్చు. యాక్షన్ ఎపిసోడ్స్ కూడా చాలా బాగా కంపోజ్ చేశారు. టెక్నికల్ విషయానికి వస్తే దీంట్లో ప్రధానంగా నాకు నచ్చింది బ్యాక్గ్రౌండ్ స్కోరు. కార్తిక్ కొడకండ్ల చాలా వండర్ఫుల్ గా చేశారు. అంటే రేర్ గా మనం ఇట్లాంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూస్తాము. ఈ సినిమాకి ఇది చాలా ప్లస్ అని చెప్పొచ్చు బ్యాక్గ్రౌండ్ స్కోరు. అయితే సాంగ్స్ ఉన్న ఉన్నంత మేరకు బాగానే ఉన్నాయి కానీ అంటే ఒక మాదాల సాంగ్స్, నారాయణమూర్తి ఒకప్పుడు సినిమాలో సాంగ్స్ లాగా అంత ఆ కైండ్ ఆఫ్ సాంగ్స్ అయితే గజ్వేల్ వేణు ఇవ్వలేకపోయాడు. అట్లాగే విజువల్ గా కూడా చాలా బాగుంది. కిషన్ సాగర్, నల్లికాంత్ అంటే ఈ సినిమాకి నెరేషన్ కి నేచురల్ లొకేషన్స్ ఎలా ప్రజెంట్ చేయాలి, దాని కలర్ ప్యాలెట్ ఎలా ఉండాలి, షార్ట్ కంపోజిషన్ ఏంటి, ఇవన్నీ కూడా వండర్ఫుల్ గా కెమెరా వర్క్ ఉంది. సో ఓవరాల్ గా దీంట్లో చెప్పుకోవాల్సిందంటే ఇలాంటి ఒక కథని ఎంచుకోవడానికి మనం అభినందించాలి. కథను తీసిన పద్ధతి కానీ నిజానికి కానీ ఈ నేను ఇందాక చెప్పినట్టు ఏ మలయాళంలో తమిళ్లో వచ్చింటే దీనికి బ్రహ్మాండమైన మైలేజ్ వచ్చిండేది. ఖచ్చితంగా ఇది అందరూ చూడాల్సిన సినిమా. ఒకవేళ థియేటర్లో కుదరకపోయినా ఓటీటీలో అయితే ఖచ్చితంగా ఇది హిట్ అవుతుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇది చూసిన ప్రతి ఒక్కరైతే పది మందికి చెప్తారు, అంత బాగుంది. ప్లస్ పాయింట్లు ఇప్పుడు నేను చెప్పినట్టుగా పర్ఫార్మెన్స్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగుంది. జనార్దన్ ప్రొడ్యూసర్ని కూడా మనం అప్రిషియేట్ చేయాలి ఇలాంటి సినిమాల్ని ప్రొడ్యూస్ చేసినందుకు. రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇలాంటివి క్రైమ్ ఉన్నప్పుడు భయంకరమైన వైలెన్స్ చూపిస్తున్నారు, రక్తం పారుతూ ఉంది స్క్రీన్ మీద, అవేమి లేకుండా చేశారైనా క్లీన్ ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా చూ చూడగలిగిన సినిమా. ఇక మైనస్లు చెప్పాలంటే అక్కడక్కడ చిన్న ల్యాగ్, ఒక స్లో నెరేషన్ కనిపిస్తుంది. అది కూడా సినిమాకి అవసరమే కానీ అది రెగ్యులర్ గా అలవాటు లేని వాళ్ళకి కొంత ఇబ్బంది పెడుతుంది. కొంతమంది మంచి ఆర్టిస్ట్ ని సరిగా ఉపయోగించుకోలేకపోయారేమో అన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. కొన్ని చోట్ల కొత్త ఆర్టిస్టులు ఆ సీన్లని అంత ఎలివేట్ చేయలేకపోయారన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఇవి తప్ప ఇది ఓవరాల్ గా తీసుకుంటే